మహిమ కలుగునుగాక. దేవుని వాక్యాన్ని చదువుదాం. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం. నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తుని గూర్చిన విశ్వాస విషయములో మోమాటము గలవారమై ఉండకుడి. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం మోమాటం దేనికి? ఎందుకంటే మన ప్రభువైన యేసుక్రీస్తు మహిమాస్వరూపియగు దేవుడే. ఆయన విశ్వాస విషయంలో ఎలాంటి మోమాటము లేనటువంటి వాడు, ఎలాంటి మొహమాటాలు ఉండవు దేవుని విషయంలో. కానీ ఈరోజు మన విశ్వాస విషయంలో కూడా, మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా వాస్తవంగా మనం మొహమాటము లేనటువంటి వారిగా ఉండాలి. ఇది మన యేసుక్రీస్తుకున్నటువంటి గొప్ప లక్షణం. ఎందుకంటే మనుషులుగా మనకి చాలామంది విషయాల్లో మొహమాటాలు ఉంటాయి. వాళ్ళు పెద్దవారని, లేదా గొప్ప స్థానంలో ఉన్నారని, లేదా ఒక లాయర్ అయినా, ఒక ఉద్యోగుడైనా, ఒక ఉద్యోగస్తుడైనా, లేదా ఒక కలెక్టర్ అయినా, ఒక ఉన్నతమైన పదవిలో ఉన్న వ్యక్తి ఎవరైనా, లేదా చివరికి ఒక పేదవాడైనా సరే, అందరి విషయంలో కూడా మనం ఒకేలా ఉండాలి. వారి స్థితిగతులను బట్టి, పరిస్థితులను బట్టి మనం మొహమాట పడకూడదు. ఇది యేసుక్రీస్తుకున్న గొప్ప లక్షణం. ఆయన నమ్మిన, ఆయన కలిగిన మనం కూడా అది కలిగిన వారిగా ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనకి మొహమాటాలు ఎక్కువ. మొహమాటం కొద్దీ మనం ఏదైనా చేయడానికి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. కానీ వాస్తవంగా అది దేవుని లక్షణం అయితే కానే కాదు. ఖచ్చితంగా మనం మొహమాటము లేనటువంటి వారిగా ప్రవర్తించాలి. ప్రతి ఒక్కరిని కూడా, అది సంఘంలో ఉన్నవారైనా ఎవరు కూడా వ్యత్యాసం కానీ, భేదాలు కానీ, మనుషులను బట్టి కానీ, పరిస్థితులను బట్టి కానీ మనం వారిని చూసే విధానం కూడా ప్రేమతోనే మాట్లాడాలి, ప్రేమతోనే అందరినీ పలకరించాలి, ప్రేమతోనే అందరితో సహవాసం చేయాలి, ప్రేమతోనే అందరితో మెలగాలి. కానీ మొహమాటాలకు పోతే గనక అది ఆత్మీయుడికి తగినటువంటి లక్షణం అయితే కాదు. ప్రతి విషయంలో ఒకవేళ ఎవరైనా తప్పు చేశారా, ఎవరైనా వేరుగా ఉన్నారా, ఎవరైనా అలాంటి పరిస్థితి ఉన్నారా, వారు ఎంతటి వాళ్ళైనా ఒక సేవకుడైనా సంఘంలో వారిని గద్దించగలగాలి. వారి స్థితిగతులను చూడకూడదు, వారి పరిస్థితులను చూడకూడదు. వారిని గద్దించాలి, ఖండించాలి, వారికి బుద్ధి చెప్పగలగాలి. మోమాటం అనేది ఉండనే ఉండకూడదు. అది దేవుడు మనకి ఈరోజు నేర్పిస్తున్నటువంటి ఆత్మీయ పాఠం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మనం ఆత్మీయులుగా జీవిస్తున్నాం కనుక ఏ విషయంలో, విశ్వాస సంబంధమైన విషయంలో, ఆత్మ సంబంధమైన విషయాల్లో, దేవుని సన్నిధిలో ఎదిగేటువంటి విషయాలు ఎక్కడ దేనికి మనం మొహమాటం అనే దానికి అవకాశం ఇవ్వకూడదు. అలా ఇచ్చే పరిస్థితులు కూడా మన జీవితంలో ఉండకూడదు. ఆ రీతిగా ఉండకుండా మనమే దేవుని ఎదుట నడిచేటువంటి వారుగా మనం ఉండాలి. దేవుని ఎదుట మనం ప్రవర్తించేటువంటి వారుగా ఉండాలి. ఎందుకంటే దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట మనం ఉంటున్నాం కనుక మనుషుల విషయంలో అందరి పట్ల ఒకే మనస్తత్వం, ఒకే హృదయం మనలో పనిచేయాలి. ఎక్కడ ఎటువంటి మనస్పర్ధలు కానీ, ఎటువంటి వ్యత్యాసం కానీ, ఎటువంటి మొహమాటలకు వెళ్ళే పరిస్థితులు కానీ ఉండకూడదు. ఎందుకంటే యేసుక్రీస్తు గురించి ఒక మాట బైబిల్లో రాయబడింది. అదేంటంటే ఆయన మోమాటము లేనివాడు అని. యేసుక్రీస్తు ఎటువంటి మోమాటం లేనివాడు. పెద్దవాళ్ళైనా, చిన్నవాళ్ళైనా, గొప్పవాళ్ళైనా, ఎవరైనా ఆయన ప్రతి ఒక్కరిని కూడా సమానంగానే చూస్తాడు. ఎటువంటి పరిస్థితులు ఆయనకు ఉండవు. ఎవరిని ఏదైనా అనాలి అంటే అనేస్తాడు, ఏదైనా హెచ్చరించాలంటే హెచ్చరిస్తాడు, ప్రేమ చూపించాలంటే ప్రేమ చూపిస్తాడు. అలా ప్రతి ఒక్కరి విషయంలో ఒకటే పరిస్థితి కనబడుతూ ఉంటుంది. ఇది ఒక ఆత్మ సంబంధంగా క్రీస్తుని నమ్మిన బిడ్డలుగా మనకు ఉండవలసినటువంటి గొప్ప లక్షణం. ఇది క్రీస్తులో ఉంది. అదే ఈరోజు మనం కలిగి ఉండాలి. ఒకవేళ నీవు కూడా మొహమాటలు పోయి కొన్ని పనులు చేస్తున్నావేమో, కొన్ని ప్రయత్నాలు చేస్తున్నావేమో, ఆత్మ విషయంలో, విశ్వాస విషయంలో, ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో, భక్తి జీవితంలో, దేవునిలో కొనసాగే విషయంలో కూడా మొహమాటం అనేది మనం ఎన్నడూ చూపించకూడదు, ఉండకూడదు. అది ఎవరి మీదైనా కావచ్చు, అందరి మీద ఒకే దృష్టి, ఒకే మనసు, ఒకే ప్రేమ మనం కనపరిచినప్పుడే మనం అందరి దృష్టితో కూడా ఒకేలా ఉండగలుగుతాం. కనుక దేవునిలో ఉన్న మనం, సంఘంలో ఉంటున్న మనం, సహవాసంలో ఉంటున్న మనం, విశ్వాసులుగా ఉంటున్న మనం, దేవుని సన్నిధిలో ఒక సేవకుడిగా ఉంటున్నా కూడా ఏ విషయంలో మొహమాటం లేకుండా ప్రతి విషయంలో అలా ఉండేటువంటి ఆ ఆత్మ నడిపింపు మనకి కావాలి, మనకు అవసరం ప్రతి ఒక్కరికి దేవుని నమ్మిన బిడ్డలుగా, క్రీస్తుని కలిగిన వారు. కనుక నీకు కూడా ఒకవేళ మొహమాటం అనేది చాలామంది విషయాల్లో ఉందేమో, అది తొలగించుకోవాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు ఈ వాక్యం ద్వారా. నీవు కూడా ఎక్కడ కూడా ఏ పరిస్థితుల్లో కూడా ఎవరి విషయంలో కూడా మొహమాటం లేని దానిగా, మొహమాటం లేనివాడిగా నువ్వు ఉండాలి. అదే నిజమైన ఆత్మసమైన లక్షణం. ఆత్మీయంగా ఉండే వారికి అది గొప్ప ఉన్నతమైనటువంటి స్వభావం. అట్టి స్వభావం దేవుడు మనందరికి కూడా అనుగ్రహించి మనమున్నటువంటి సంఘాల్లో కానీ, సమాజంలో కానీ, కుటుంబాల్లో కానీ ఆ నడిచే గొప్ప భాగ్యం దేవుడు మనకి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వాధికారి అయిన యేసయ్య, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో ప్రభువా, మేము ఎటువంటి మోమాటము లేని వాడుగా నీవు మా ఎదుట ఉన్నావు యేసయ్య. నీవు కలిగిన ఆ స్వభావమే, ఆ యొక్క మనసే మేము కూడా మా విశ్వాస విషయంలో, ఆత్మీయ విషయంలో, దైవిక సంబంధ విషయాల్లో, సంఘములో ప్రతి ఒక్కరి పట్ల లాంటి హృదయం మనసు మేము కలిగి నడిచే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.